ఏదైతే మత ముసుగులో ప్రజలను మోసం చేసి ఆయన ఏదైతే వాగ్దానాలు ఇచ్చాడో, ఆయన ఏదైతే ప్రజలు నమ్మి ఓట్లేశారో, ఏ విధంగా అయితే ఆయన్ని డిప్యూటీ సీఎం చేశారో, ఆయన బాధ్యతలను విస్మరించి వదిలేసి గాలికి ఈరోజు ఆయన ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అన్యాయాలను, అక్రమాలను, దోపిడీలను, లేదా మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను, చివరికి ముక్కు పచ్చలారని చంటి బిడ్డల మీద కూడా జరుగుతున్నటువంటి రేపుల కేసుల గురించి కానీ ఏనాడు ప్రశ్నించకుండా పూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి లొంగిపోయి బానిసలాగా ఈరోజు ప్రశ్నించడం అనేటువంటి మాట మర్చిపోయి ఆయన కేవలం ఆయన గుళ్ళు గోపురాల పర్యటనలకే పరిమితం అవడం చూస్తూ ఉంటే ఇంతకన్నా దారుణమైనటువంటి విషయం మరొకటి లేదు. ఇప్పటికైనా ఆయన గుర్తించాల, సంవత్సర కాలం గడిచిపోయింది. ఇప్పటికైనా ప్రజల పక్షాన నిలబడాలని, ప్రజల కోసం పోరాటం చేయాలని ఆయన ఏదైతే వాగ్దానాలు చేస్తానని చెప్పాడో అవన్నీ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలని, ఈ ప్రభుత్వంలో జరిగేటువంటి అన్యాయాలను, అక్రమాలను ప్రశ్నించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఈయన అధికారంలో కేవలం డిప్యూటీ సీఎం పదవిని కాపాడుకోవడానికి ఈరోజు ఇంత లొంగవలసినటువంటి అవసరం లేదు. మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరొకరు ముఖ్యమంత్రి కావాలని తన పార్టీ తనను నడిపించుకోవడం అనేటువంటిది మరి చూస్తుంటే ఆశ్చర్యం వేస్తూ ఉంది.